Welcome to D Y News.
చంద్రబాబుకే ఓటు వేస్తాం అని పార్టీలో చేరిన మొదటిసారి ఓటు వచ్చిన వారు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సత్యానందరావు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మొదటిసారి ఓటు వినియోగించుకుని ఆత్రేయపురం గ్రామానికి చెందిన పలువురు దళిత యువకులు తమ మొదటి ఓటు చంద్రబాబు నాయుడికే అని తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి kothapeta నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారు కాకి కిరణ్ బాబు, ఇసుకపట్ల పండు, కాకి దీపక్ కుమార్, బండి రాజశేఖర్, వీరెల్ల వీర్రాజు, పమ్మి రవిచంద్, వీరెల్ల గాబ్రియేల్, మొసలి ఉదయ్ కుమార్, పమ్మి రాందేవ్, గుత్తి ధర్మరాజు, పమ్మి సం సామ్యల్ రాజు, మొసలి శ్రీరామ్, మొసలి శ్రీకాంత్, మొసలి దినేష్, వీరెల్ల నందకుమార్, పమ్మి విజయరాజు, పమ్మి పవన్ కుమార్, మొసలి మున్నా, గురజ అనిల్ కుమార్, కాకి సుధాకర్, కాకి కృపావరం, కాకి దావీదు తదితరులు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకట్రాజు, తోటకూర సుబ్బరాజు, కప్పుల సునీల్, ముదునూరి సుబ్బరాజు, ముదునూరి రాంభద్రిరాజు, సాగి చక్రవర్తి వర్మ, కాకి సూరిబాబు మొదలగు వారు పాల్గొన్నారు.
ఎప్పుడే కప్పేసుకున్నాను. గాబ్రియల్ అని పేరు. ఏం పేరు? రారా. అండి.